Hello friends, welcome to my channel. Friends, ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను మరో రెండు గంటలైతే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే వేయబోతున్నారండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ రోజున ఏ వయసు కలిగిన వారికి డబ్బులు పడతాయి, ఎవరెవరికి డబ్బులు వస్తాయి, అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు డబ్బులు వస్తాయా రావో కూడా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు పూర్తిగా చూడండి. ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను ప్రతి నెలలో కూడా పదిహేను వందల రూపాయల చొప్పున అర్హత కలిగినటువంటి మహిళల ఖాతాలలోకి అయితే విడుదల చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. సో ఈయన ప్రకటించిన విధంగానే రీసెంట్లీ మనకు సడన్గానే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి అమ్మఒడి డేటాబేస్ ఏదైతే లాస్ట్ ఇయర్లో మనకు ఉండిందో సో అదే డేటాని తీసుకొని డబ్బులు అయితే విడుదల చేశారు. సో ఇప్పుడు అదే విధంగా మనకు ఈ యొక్క దసరా కానుకగా మహిళల ఖాతాలలోకి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సో ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఏ డేటాబేస్తో వేస్తున్నారు అంటే ప్రజెంట్ మనకు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చేయూత ఏదైతే గతంలో మనకు నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి వారందరికీ కూడా డబ్బులు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది ఇచ్చారో, సో సేమ్ అదే విధంగా ఇప్పుడు కూడా మనకు ఆ యొక్క డేటాబేస్తోని ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్ల బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే ఈ డబ్బులు అనేది అందరి ఖాతాలలోకి అయితే రావు. సో నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి వారికి ఇప్పుడైతే డబ్బులు అయితే పడతాయన్నమాట. సో ఈ రోజు మన కంప్యూటర్ల బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేస్తారు. అయితే ఈ స్కీమ్ వచ్చేసి బేసిక్గా మనకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉండాలి కదా. సో మిగిలినటువంటి వారు అంటే పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాలు వయసు కలిగిన వారందరి డేటాను కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మరోసారి సేకరిస్తుంది. సో ఇవి ఆల్రెడీ పీ ఫోర్ సర్వే ద్వారా కొంత డేటా అయితే తీసుకుంది. ఆ డేటాలో మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే చెక్ చేసి ఎలిజిబిలిటీ ఎవరైతే సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి ప్రణాళికలు అయితే సిద్ధం చేసింది. సో రేపటి రోజున మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏం చేస్తుందంటే క్యాబినెట్ మీటింగ్ కూడా నిర్వహిస్తుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో సో వారికి సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేసేందుకు మంత్రులు అందరూ కూడా ఆమోదంలో అయితే మనకు ఆమోద ముద్ర అయితే వేస్తారు. అనంతరం అందరి ఖాతాల్లోకి డబ్బులు పడతాయి. అయితే ఈ రోజు లాంఛనంగా అయితే పథకాన్ని ప్రారంభిస్తారు. సో పథకాన్ని ప్రారంభించినప్పుడు మనకు రేపటి నుంచి ఈరోజు బ్యాంక్ అనేది హాలిడే ఉంటుంది. సో రేపటి నుంచి అయితే మనకు బ్యాంక్స్ అన్ని కూడా ఓపెన్లో ఉంటాయి కాబట్టి సో మనకు డైరెక్ట్గా డబ్బులు అయితే ఖాతాలోకి అయితే క్రియేట్ అవుతాయి. సో ఎంత లెక్కన క్రియేట్ అవుతాయి అంటే పద్దెనిమిది వేల రూపాయల లెక్కన క్రియేట్ అవుతాయి. అయితే నలభై ఐదు నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు మధ్య కలిగినటువంటి వారందరికీ మనకు రేపటి నుంచి అయితే క్రియేట్ అవుతాయి. సో మిగిలినటువంటి పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల వయసు కలిగిన మహిళలందరికీ కూడా మనకు మరో రెండు రోజులు టైం అయితే తీసుకుంటుంది. ఎందుకంటే పీ ఫోర్ సర్వేలో ఉన్నటువంటి డేటాను తీసుకొని ఇప్పుడు మళ్ళీ వాళ్ళందరినీ కూడా ఫిల్టర్ చేసి మరొకసారి అయితే విడుదల చేస్తారు. సో మొత్తంగా ఈ యొక్క మహిళలకు సంబంధించి పద్దెనిమిది వేల రూపాయలు అయితే మనకు దసరా కానుక అయితే విడుదల చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో కింద మీకు ఖచ్చితంగా లైక్ సింబల్ అయితే కనిపిస్తుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఎందుకనంటే ఈ యొక్క వీడియో అనేది అందరికీ తెలుస్తుంది. దయచేసి ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఈ యొక్క మహిళలకు సంబంధించి ఏదన్నా మనకు రూల్స్ మనకు రూల్స్ కనుక మార్చినా, లేదంటే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఏదైనా సరే డేట్లు కానీ చేంజ్ అయినా, డబ్బులు విడుదల చేసేటప్పుడు ఏదైనా కండిషన్స్ పెట్టినా, ఇట్లాంటివన్నీ కూడా ఖచ్చితంగా నేను మీకైతే వీడియో చేసి తెలియజేస్తుంటాను. ఖచ్చితంగా మీకైతే ఎన్పిసి మ్యాపింగ్ అయితే బ్యాంక్ అకౌంట్కి ఉండి తీరాలి. అలాగే లాస్ట్ వైఎస్ఆర్ చేయూత డేటాలో ఎవరి పేరైతే ఉంటుందో సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎలిజిబిలిటీలోకి అయితే ఉంటారు. సో అటువంటి వారు కాకుండా నార్మల్గా కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళంటే మాత్రం వారైతే వెయిట్ చేయాల్సిందే. ఫ్రెండ్స్, ఇదండి ఫైనల్గా దీనికి సంబంధించిన పథకానికి సంబంధించి మార్పులు చేర్పులు ఉంటే ఖచ్చితంగా మీరు మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ నాలుగు పైన ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.